నమస్తే అండి. టీడీపీని కోవర్ట్ల భయం వెంటాడుతుందని చెప్పొచ్చు. టీడీపీ నేతృత్వంలోని కూటమి అపరిమితమైనటువంటి అధికారాన్ని చేపట్టింది. దీంతో పదవులు, ఆర్థిక వ్యవహారాల్లో పోటీ ఎక్కువగానే ఉంది. టీడీపీలో ఒకరిపై మరొకరు అధిష్టానానికి ఫిర్యాదులు చేసుకోవటం ఎక్కువైపోయింది. ఈ పరిణామాలు టీడీపీ అధిష్టానానికి చాలా తలనొప్పిగా మారాయని చెప్పొచ్చు. అయితే టీడీపీలోని రెండు వర్గాలు హత్యల వరకు వెళ్ళడాన్ని చూసాం. మరికొన్ని హత్యాయత్న కుట్రల్ని పోలీసులు భగ్నం చేయటం, దీంతో టీడీపీ అధిష్టానంలో కలవరం మొదలైంది. అసలు పార్టీలోకి ఎవరెవరు వస్తున్నారు, ఎందుకు వస్తున్నారు, అధికారాన్ని అడ్డం పెట్టుకుని తాత్కాలిక ప్రయోజనాలు పొంది ఆ తర్వాత తమకిష్టమైనటువంటి పార్టీలోనికి వెళ్ళాలనుకుంటున్నారా అన్నటువంటి తదితర అనుమానాలు తలెత్తాయి. అందుకే ఇకపై టీడీపీలో చేరికలపైన ప్రత్యేక దృష్టి పెట్టాలని అధిష్టానం నిర్ణయించినట్లుగా తెలుస్తుంది. మరి ఇందులో భాగంగానే టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు తాజాగా ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. ఇతర పార్టీల నాయకుల్ని పార్టీలో చేర్చుకునే ముందు తప్పనిసరిగా వారి గురించి కేంద్ర కార్యాలయానికి తెలియపరచాలని పల్లా శ్రీనివాసరావు కోరారు. అయితే కేంద్ర కార్యాలయం వారి గురించి తెలుసుకొని ఆరా తీసి వారు ఎందుకు వస్తున్నారు, స్వార్థ ప్రయోజనాల కోసం వస్తున్నారా, ఇట్లాంటి వాటివన్నీ వచ్చేవాళ్ళు ఎవరైనా స్వార్థ ప్రయోజనాలకు వస్తున్నాము అని ఎవరైనా చెప్తారా? అవతల ఉన్నటువంటి నాయకుల్ని ఏదో ఒక రెండు విమర్శలు చేస్తారు. విమర్శలు చేసి ఆ విధంగా ఈ ఇటువైపు ఉన్నటువంటి వాళ్ళని నమ్మించేటటువంటి ప్రయత్నం చేసి వస్తారు ఎవరైనా. కానీ స్వార్థ దేనితో వస్తారనేది తేల్చేటటువంటి విషయం అయితే కాదు, ఏ రాజకీయ పార్టీ ఏ అధికారంలో ఉన్నప్పటికీ కూడా. అయితే ఆ విధంగా కేంద్ర ప్రభు కేంద్ర కార్యాలయము తెలియజేస్తుంది. అప్పుడు కేంద్ర కార్యాలయం గ్రీన్ సిగ్నల్ ఇచ్చాక మీరు మీ కార్యక్రమాలని ఆ పార్టీలో తీసుకునేటటువంటి చర్యల్ని చేపట్టండి అనే చెప్పేసి విజ్ఞప్తి చేశారు ఆయన. అయితే ఈ విషయాన్ని టీడీపీలో వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులంతా గమనించాలని ఆయన కోరారు. టీడీపీలో కొందరు కోవర్ట్లు ఉన్నారని, వాళ్ళ విషయంలో జాగ్రత్తగా ఉండాలని మహానాడులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సంచలన కామెంట్స్ చేసినటువంటి సంగతి తెలిసిందే. టీడీపీలో వర్గపోరు శృతిమించడంతో అధిష్టానం అప్రమత్తమైందని చెబుతున్నారు. అందుకే టీడీపీలోకి వచ్చేవాళ్ళు వాళ్ళ ఉద్దేశాలని పసిగట్టి స్వార్థ ఆలోచనలుంటే అడ్డుకోవాలనే వ్యూహంలో భాగంగానే పల్లా కీలక ప్రకటన చేసినట్లు సమాచారం. నమస్తే.